ఈరోజు మనము kandagadda fry చేసుకుంటున్నాము. దానికోసం నేను చిన్న ముక్క తీసుకున్న కందగడ్డ, దాన్ని పొట్టు తీసుకుందాము. పొట్టు తీసుకొని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. పొడవుగా చీరికలు చేసుకున్నాను. సన్నం తరుక్కోవాలి. తరుక్కొని దీన్ని ఇప్పుడు నీళ్ళల్లో వేసుకొని కడుక్కోవాలి. ఎందుకంటే దురద బాగా పెడుతుంది. తరిగేటప్పుడు కూడా చేయికి నూనె రాసుకోవాలి. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లోకి తీసుకుందాం కడిగి. ఇప్పుడు మళ్ళీ ఒక గిన్నెలో నీళ్ళు పోసి స్టవ్ మీద పెట్టి కాగబెట్టుకునండి. కాగబెట్టేసి దాంట్లో ఒక్క ఉడుకు ఉడికించుకోవాలి కంద. లేకపోతే పడని వాళ్ళు ఉంటే గొంతంతా దురద పెడుతుంది, నాలుకంతా దురద పెడుతుంది. అందుకోసం ఉడికించుకోవాలి. ఒక్కటే గుబుడ ఇట్లా ఉడకంగానే తీసేసుకోవాలి. మళ్ళీ తీసుకొని నీళ్ళంతా పోయేటట్టు తుడుచుకోవాలి. లేకపోతే కొద్దిసేపు ఉంచితే నీళ్ళు గారిపోయినాక మళ్ళీ చేసుకోవచ్చు. ఇప్పుడు బాండి పెట్టేసి నూనె పోసుకుందాం. దాంట్లో నూనె వేడైంది, వేసేసుకుందాం. దాంట్లో ఫ్రై చేసుకోవాలి కదా, అందుకొరకు నూనెలో వేడి కాగానే వేసేసుకుంటున్నాను. మంచిగా కరకరలాడేటట్టు వచ్చేంత వరకు చేసుకోవాలి, వేయించుకోవాలి. ఇది అది కరకరలాడేటంత వరకు వేయించుకోవాలండి. ఇవి వేసేటప్పుడు కూడా, ఎందుకంటే మనం ఉడికించుకుంటాం కదా, కొంచెం నీళ్ళు ఉంటాయి, సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. వేసుకుంటప్పుడు తర్వాత ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే నేను కొన్ని పల్లీలు వేసుకున్నా, కొంచెం కరివేపాకు వేసుకున్నా. కొద్దిగానే కదా, అలాగే వేసుకుంటే మాడిపోతాయని దాంట్లోనే వేసుకున్నా. దాంతోపాటే అయిపోయిందండి, వేయించుకున్నా, ప్లేట్లోకి తీసుకుంటున్నా. ఇప్పుడు దీంట్లో కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, కొద్దిగా కారం పొడి, సరిపడా ఉప్పు, అంతే. మూడే ఇవి వేసుకొని మొత్తం కలగలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని వేడి మీద వేస్తేనే మంచిగా పట్టుకుంటుంది దానికి ఉప్పు కారం అనేది. దాన్ని మనం వేసిన పొడులు ఏవైతుంటాయో మంచిగా పట్టుకుంటుంది దీనికి. కరకరలాడేటంత వరకు వేయించుకోవాలండి. మూత పెట్టేయద్దు. చల్లగా అయినాక మూత పెట్టేస్తే ఏమవుతుందంటే, ఎంబడే మూత పెడితే వేడి మీద మెత్తబడిపోతుంది మళ్ళీ. అయ్యిందండి కలుపుకున్న kandagadda fry.